కోరుకొని, ఎస్పెషల్లీ అండి విష్ణు శాపం అంటే మల్టిపుల్ యాంగిల్స్లో మనకు కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి. సో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఏదో ఒక మీరు ఒక స్ట్రాంగ్ will అనేది తీసుకోండి. అండ్ ఒక స్ట్రాంగ్గా ఒక కోరిక అనేది కోరుకొని అది నెరవేరేంత వరకు, నెరవేరేంత వరకు కాకపోయినా కూడా ఒక భక్తి విశ్వాసాలతో మీరు ఏం చేస్తారంటే ఆ శనివారం రోజు ఒకరోజు మీరు యాచించండి. ఎక్కడైనా కానీ బయట ఎంత ఎంత తోస్తే అంత మీరు, అంటే 24/7 అని కాదు, మీరు కొంతమంది దగ్గర సమ్ అమౌంట్ అనేది 2 రూపీస్, 3 రూపీస్, 5 రూపీస్, మీరు ఆ రోజు ఎంత యాచకం చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అంటే, మీరు ఎంత అడుక్కు తింటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది డైలీ ఒక హుండీలో కానీ లేదంటే ఒక చోట కానీ మీరు ఎత్తిపెట్టండి. ఎత్తిపెట్టిన తర్వాత ఇట్లా కొన్ని డేస్ చేయండి. ఆ డేస్ ఎన్ని రోజులు చేస్తారంటే మీరు తిరుమలకు వచ్చేకి ఎంతో కొంత అవి యూజ్ అవ్వాలన్నమాట. ఆ అమౌంట్.